హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. Welcome to our channel. ఈరోజు మనం స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అదే బాదుషాలు. చాలా సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఇంట్లోనే మనం చూద్దాం. ఇప్పుడు
బాదుషాలను ప్రిపేర్ చేసుకుందామండి. దానికి మనం ఒక కప్పు గోధుమ పిండిని తీసుకున్నాను. దాన్ని నేను జల్లిస్తున్నాను. స్మూత్గా ఉంటుంది కదండి జల్లించుకుంటే. పిండి జల్లించుకున్నాం కదండి. చిటికెడు బేకింగ్ సోడా, అలాగే చిటికెడు బేకింగ్ పౌడర్, ఒక 2 స్పూన్ల నెయ్యి,
2 స్పూన్స్ ఫ్రెష్ పెరుగు, కొద్దిగా షుగర్, ఎంతో కదండి హాఫ్ స్పూను షుగర్ వేసుకోవటం వల్ల బాదుషాలని ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు మంచిగా కలర్ అయితే వస్తాయి.
అలాగే కొద్దిగా సాల్ట్. ఇది మనం కలుపుకుందాం నెమ్మదిగా.
నెయ్యి అలాగే కొంచెం పెరుగు యాడ్ చేసాం కాబట్టి మనం బాదుషాలు అయితే చక్కగా గుల్లగా అయితే వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని మనం కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకుందాం.
చూసారు కదండి, ఇలాగే మనం ముందు చక్కగా కలిపేసుకుందాం. ఇలా గట్టిగా నొక్కి కలుపుకుంటే మంచిగా అయితే కలుస్తుంది కదండి. పిండి ఎలా వస్తుంది, ఇలా ఉంటే కనుక చక్కగా గుల్ల గుల్లగా అయితే వస్తుంది మనం బాదుషాలు ప్రిపేర్ చేసినప్పుడు. సో మనం ఇలా పిండిని చక్కగా కలిపేసుకొని 1 అవర్ దీన్ని ఇలా వదిలేద్దామండి. కొద్ది నెయ్యి రాసి పైన కొంచెం ఇలా నెయ్యి రాసేసుకుని మనం ఒక హాఫ్ అన్ అవర్, లేకపోతే టైం ఉంటే 1 అవర్, మినిమం హాఫ్ అన్ hour అయినా మనం దీన్ని కలిపెట్టేద్దామండి. మూత పెట్టేసి మూత పెట్టేసుకుందాం.
పాకం ప్రిపేర్ చేసుకుందాం. ఒక కప్పుతో మనం పిండి తీసుకున్నాం కదండి, గోధుమ పిండి. అదే కప్పుతో ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. వాటర్ కూడా కప్పుతో చేసుకుని మనం పాకం అయితే పట్టుకుందాం. ఇది ముదురు పాకం అవసరం లేదండి, జస్ట్ కొంచెం గమ్మిగా అయితే సరిపోద్ది పాకం. గులాబ్ జామున్ పట్టుకుంటాం చూడండి, ఇంచుమించు అలా అయితే సరిపోద్ది. ఇలాచీ పౌడర్ వేసుకున్నాం కదండి, ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ అయితే స్మెల్ టేస్ట్ బాగుంటుంది. అలాగే కలర్ కోసం మనం కొద్దిగా కుంకుమ పువ్వు యాడ్ చేసుకుందాం. కలర్ మారింది చూడండి, దీనిలో మనం కొంచెం షాప్లో యాడ్ చేసాం కాబట్టి మనం పాకం తీసేద్దాం, తీసి పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి పాకం పక్కన పెట్టేద్దాం మూత పెట్టి. చూసారు కదండి, చక్కగా గుల్లగా అయితే ఉన్నది పిండి. ఇప్పుడు మనం బాదుషాల కింద ప్రిపేర్ చేసేసుకుందాం.
పిండితో బాల్స్ చేసుకుని బాదుషాలు ప్రిపేర్ చేసేసుకుందాం. మిగతా అన్నీ కూడా ఇలానే చేసేసుకుందాం.
ఇలా నెమ్మదిగా, అంత ప్రెస్ చేయవసరం లేదు, ఎందుకంటే కొద్దిసేపు పిండి బాగా నానింది కాబట్టి మనకి చక్కగా అయితే వస్తాయి బాదుషాలు. చూసారు కదండి, ఇలా మనం అన్ని బాదుషాలని ఇలా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఆయిల్ బాగా పొంగులు వచ్చేవలసిన అవసరం లేదండి. ఇలా కొంచెం కాలుతున్నప్పుడు ఇలా మనం బాదుషాలని వేసేసుకుందాం. నెమ్మదిగా సిమ్లో పెట్టి వేసుకుందాం. ఆయిల్ కాగిన తర్వాత ఇలా మనం సిమ్లో పెట్టుకుందాం. అంతా ఫ్రై అవ్వాలి కదండి. కొద్ది కొద్దిగా వేసుకొని మనం వేయించుకుందాము, వాటికి అవే పైకి వస్తాయి. చూసారు కదండి, ఇవి అలా కొద్దిసేపటికి పైకి తేలుతాయి. ఇప్పుడు మనం అలా సిమ్లోనే బాగా ఎక్కువ ఫ్లేమ్ పెట్టకుండా ఇలా నెమ్మదిగా దీన్ని ఫ్రై చేయాలి. కొద్దిగా టైం పడుతుంది. ఇలా పైకి తేలిన తర్వాత కొంచెం హైలో పెట్టుకుందాం. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం టర్న్ చేసుకుందామండి. కింద ఫ్రై అయినాయి కదా, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెమ్మదిగా టర్న్ చేసుకుందాం. ఇది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. కొంచెం ముందు సిమ్లో పెట్టి అవి పైకి తేలిన తర్వాత ఇలా మనం కొంచెం హైలో పెట్టుకుంటే సరిపోద్ది. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మిగతా కూడా ఇలానే ఫ్రై చేసేసుకుందాం. ఇవి ఫ్రై అయిపోయినాయి కదండి, ఇవి తీసేసుకుందాం మనం. కొద్దిసేపు మనం ఇది ఆయిల్ ఫ్రై అయ్యి బాగా వేడైంది కదండి, కొద్దిసేపు స్టవ్ కట్టేసి ఇవి మనం వేసుకుందాం. మిగతా కూడా ఇలా ఫ్రై చేసేసుకుందాం. ఇవి కూడా అయిపోయినాయండి. ఇప్పుడు మనం తీసేసుకుందాం ఇవి కూడా. ఇలా మొత్తం మనం ఫ్రై చేసేసుకుందాం. వేడిగా ఉన్నప్పుడే మనం పాకంలో వేసేసుకుందాం. ఇందాక మనం పాకం రెడీ చేసుకుని ఉంచుకున్నాం కదండి, అది గోరువెచ్చగా ఉన్నది, దానిలో వేసేసుకుందాం. ఇలా బాదుషాలన్నీ ముందు ప్రిపేర్ చేసేసుకుని ఇప్పుడు పాకం వేసుకుందాం. ఒక 8 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు ఇవి ఉంచితే షుగర్ సిరప్ అంతా పీల్ చేసుకుంటుంది. ఒక్కసారి దీనిలో డిప్ చేసేసుకుని మూత పెట్టేద్దాం కొద్దిసేపు, ఒక 8 to 10 minutes, ఒక 8 మినిట్స్ మినిమం.
సిరప్లో వేసాం కదండి, ఒక మనం 10 మినిట్స్ మూత పెట్టేద్దాం, తర్వాత చూద్దాం. ఇందాక మనం పాకంలో వేసి 10 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు చూద్దామండి. చక్కగా అయితే పాకాన్ని పీల్చేసినాయి. ఇప్పుడు మనం డిష్లోకి తీసేసుకుందాం. చూసారు కదండి, పాకం అంతా పీల్చుకున్నాయి. ఇప్పుడు మనం బౌల్లోకి తీసేసుకుందాం. ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మనం బాదం పప్పుతో మనం గార్నిష్ చేసుకుందామండి. జీడిపప్పు, బాదం పప్పు, తర్వాత పిస్తా బాదం కూడా ఉంటే మనం వేసుకోవచ్చు. చూసారు కదండి.
చూసారు కదండి, మన బాదుషాలు అయితే రెడీ అయిపోయినాయి. చక్కగా చాలా గుల్లగుల్లగా అయితే వచ్చినాయి చూడండి చక్కగా. మీరు కూడా బాదుషాలని ప్రిపేర్ చేయండి, టేస్ట్ చేయండి, అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.